ఇండైజెషన్ ప్రాబ్లం, హెడేక్ ఇవన్నీ ఉండేవి. హాస్పిటల్ చూపించుకున్నాడు, చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, అయినా తగ్గలే. ఒకరోజు మా బాబు ఏమన్నాడంటే, అమ్మ pranayama చెయ్యు డైలీ మార్నింగ్ తగ్గుతాయి ఇవన్నీ అంటే, pranayama దీనికి దానికి ఏంటి సంబంధం అంటే, లేదమ్మా నీకు తెలియదు, ఖచ్చితంగా నువ్వు ట్రై చేయి తగ్గుతుంది అన్నాడు. చేస్తలే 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 అని స్కిప్ చేసేదాన్ని. అప్పుడప్పుడు చేసి చేయకపోయినా చేసినది చెప్పేదాన్ని. అయితే ఒకరోజు ఏమైంది, ఈమె ఇలా చేయదని, నువ్వు టూ మంత్స్ ఖచ్చితంగా కంటిన్యూ చేసినావు అనుకో నీకు కొత్త ఫోన్ కొనిస్తా అన్నాడు. కొత్త ఫోన్ అనగానే ఇంకెవరికి ఇష్టం ఉండదు. సరే అని చెప్పేశాను. టూ మంత్స్ చేశాను. ఆ ఎక్స్పీరియన్స్ నాకు తెలిసిపోయింది ఆటోమేటిక్గా. నాకు ఇండైజెషన్ ప్రాబ్లం, ఇప్పుడు బ్యాక్ పెయిన్, తలనొప్పి అన్నీ తగ్గిపోయాయి. ఫేస్లో గ్లో. ఇంకా ఫార్టీస్లో కూడా మీరు ట్వంటీ ఫైవ్ థర్టీ అలా అనిపిస్తారు తెలుసా pranayama వల్ల. మీరు రామ్దేవ్ బాబా వీడియో టీవీలో వస్తుంది, యూట్యూబ్లో ఆన్ చేసుకొని టీవీ పెట్టుకొని చేసి చూడండి. తను అన్నీ చెప్తాడు, దేని బీపీ, షుగర్, థైరాయిడ్ ఇవన్నీ తగ్గుతాయని చెప్తుంటాడు. మనం నమ్మం, పట్టించుకోం. కానీ నేనైతే ఫుల్ వన్ ఇయర్ నుండి చేస్తున్నాను. ఇది కపాలభాతి అంటారండి. పొట్ట లోపలికని శ్వాస బయటకు వదలాలి, భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ముందు పట్టించుకోలేదు కానీ ఇప్పుడు నాకైతే నేనైతే హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.